శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్. andhrapradesh లోని srikaakulam జిల్లాలో శ్రీ కూర్మ అనే గ్రామం. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన గ్రామం. ఇక్కడ వచ్చే గాలి, వేసే ప్రతి అడుగు కూడా ఒక ప్రత్యేకమే. ఈ గ్రామంలో ఉండేవాళ్ళు ప్రపంచంతో, టెక్నాలజీతో ఎలాంటి సంబంధం లేకుండా, కనీసం కరెంటు కూడా లేకుండా ప్రాచీన పద్ధతితో ఆధ్యాత్మికంగా భక్తి శ్రద్ధలతో రానున్న తరాలకి ఆదర్శంగా తమ జీవనాన్ని సాగిస్తున్నారు. అలాంటి వారిపై ఇంత దుర్మార్గమా? ఇటీవల జరిగిన ఘోర ఘటనకి ఎవరూ స్పందించకపోవడం బాధాకరం. అందరూ నివాసం ఉండి గానాలు, భజనలు, కీర్తనలు చేసే దేవాలయాన్ని కాల్చేశారే. మనం ఎంతో గొప్పగా చూసుకునే భగవద్గీత, భాగవతం, మహాభారతం, రామాయణాలు, పురాణాలు, వేదాలు, వేల గ్రంథాలు ఇలా అన్నిటినీ కాల్చేశారే. మనం మన సంపదను కోల్పోయాం. సంపద అంటే ధనమో నగలో కాదు, మన భావి తరాలకు అందించే వేల గ్రంథాలు, వేదాలను కోల్పోయాం. మూడు పూట్ల భోజనం తినే వాళ్ళైతే ఇలా చెయ్యరు. ఇంకా మన యొక్క దౌర్భాగ్యం ఏమిటంటే గురించి ఎవరు మాట్లాడకపోవడం, స్పందించకపోవడం. అక్కడెక్కడో పూసలు అమ్ముకునే మోనాలిసాని మాత్రం తెగ వైరల్ చేస్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఛానల్లే వైరల్ చేసేశారు. అంటే ఎందుకు? వ్యూస్ కోసం, కంటెంట్ కోసం. నండూరి హేమమాలిని అమ్మగారు దయచేసి ఈ వీడియోని సీఎం వరకు వెళ్ళే వరకు షేర్ చేయండి అన్నారు. కనీసం కొంతమంది అయినా స్పందించారో లేదో కూడా తెలియదు. వేరే ఛానల్ వాళ్ళు ఏదైనా చిన్న పొరపాటు ఉంటే చాలు దాన్ని మాత్రం తెగ వైరల్ చేసి కాంట్రవర్సీ చేసేస్తారు. మనందరం సిగ్గుపడాలి. ఇప్పటికైనా అందరూ మేల్కోండి, దాని గురించి స్పందించండి, మాట్లాడండి. అసలు ఏం జరిగింది, ఎవరు చేశారు, ఇందులో అందులో వాళ్ళ స్వలాభం ఏమిటి అన్న దాని గురించి ఎంక్వైరీ అన్న మొదలు పెడతారు. ఎవరెవరినో ఫేమస్ చేయడం కాదు, ఇలా చేసిన వాళ్ళని టార్గెట్ చేయండి. శ్రీకృష్ణ రామనామ గానాలతో కలకలలాడవలసిన మందిరం ఎవరో దౌర్భాగ్యపు ఆలోచన, మూర్ఖత్వం వల్ల నల్ల బొగ్గుల మసై నేల కూలిపోయింది. ప్రశ్నిస్తే పోయేదేముంది? శ్రీ కూర్మ అనే గ్రామం కేవలం భక్తి స్థలం మాత్రమే కాదు, ఇది ఒక జీవన వైవిధ్య నిలయం, చరిత్రని అల్లుకున్న జీవన విధానం. ఇక్కడి ప్రజలు ప్రకృతిని, సాంప్రదాయాల్ని కలిసి మెలసి పవిత్రతను నిర్మిస్తాయి. ఇలాంటి గ్రామాలకి ఏదైనా జరిగితే మన చరిత్రని మనం చెరుపుకోవడమే. అసలేం జరిగింది అని తెలుసుకోవడం మన హక్కు. ఇది మన అందరి బాధ్యత. హరే కృష్ణ.